పిల్లు.
Hi.
Hi అత్తయ్య. అరే.
దీన్ని తీసుకొచ్చిన దాన్ని అదే పట్టుకొచ్చుకుంది. అమ్మ, రెండు చేతులు పెట్టదా? తాతమ్మ లోపల ఉంది, చూద్దాం.
తాతమ్మ లోపల ఉంది.
తాతమ్మ లోపల ఉంది. అక్కడ.
ఇక్కడ చూద్దురా, చూద్దురా.
బాగున్నావా అమ్మమ్మ?
తాతమ్మ చూడరా, నైటీ వేసుకుంది.
అమ్మో, ఎంత చేంజ్ అయినావు తెలుసా లాస్ట్ టైంకి ఇప్పటికి? ఆ? మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు మంచిగా ఉండే, నువ్వు లావు ఉండే, మంచిగా ఉండే.
అప్పుడు కాదు.
ఆ,
మీరు కూడా బాగానే ఉంటుంది. దసరాకు వచ్చినప్పుడు మీరు
అప్పుడు మంచిగా ఉన్నావు.
కట్టి పట్టుకొని నడిచినా కూడా బాగానే బాగానే ఉంటుంది.
అవును.
నేను ఇప్పుడే ఈ 2 నెలల కింద, ఇప్పుడు 3 నెలలు అయిందేమో.
ఆ.
తీయగా బాగుంటాయి. అగో.
అగ్గో, తాతయ్య జామకాయ కట్ చేస్తున్నారు. అమ్మ, పెద్ద కాయ వచ్చింది రోయ్. ఎవరికి అది? ఫస్ట్ నాకు.
చైత్రక.
ఎవరు హ్యాండ్స్ చేసి
ఎవరికి కావాలి? చైత్ర, తారణ.
ఎవరు హ్యాండ్స్ రేస్ చేస్తే వాళ్ళకు జామకాయ.
నువ్వు కూడా చెయ్.
నాది.
నాది.
అరే, చిగ్గులు వచ్చినాయి చైత్రకి.
Thank you తాతయ్య. ఇంకోటి చైత్రకు దొరకదా దొరకదా? అమ్మో, ఎక్కడి నుంచి ఉన్నావురా నాన్న?
అవతల పట్టు, అటు నుంచి తెంపుతా, అవతల పట్టు.
అగ్గో, జామకు వచ్చిందిరా, పెద్ద కాయ వచ్చిందిరా చైత్రకు. గిమి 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 గిమి. ఆ, అమ్మమ్మ చూచింది కదా. వావ్ చైత్ర, నీకు పెద్ద కాయ వచ్చింది.
అవి బాగాలేమన్నా.
పెద్ద కాలే. ఇంకా చిన్న పాపలు ఉన్నారు.
కావాలి కానీ తినడానికి
చిన్న పాపలు. అమ్మ. గట్టి ఉంది. అది తియ్యగా ఉంది.
అవునా?
కొంచెం పచ్చగానే ఉంది కదా, ఇంకో కొంచెం
బాగుందా?
తీయగుంటాయి.
నాకు ఇవ టేస్ట్ చేస్తా ఒకటి.
కట్ చేసి, కట్ చేసి.
ఇట్లా కొరుకుదాం.
దీనిది అంత తీయగుండదు అనుకుంటా.
ఇది
అది అయింది కదా.
చిన్న కొంచెం కొంచెం కొరుకు.
సూపర్.
పళ్ళు ఉంటాయా ఉండవా?
కట్ చేస్తారా? కట్ చేసినా దా.
ఇట్లా కొరుకు.
సూపర్.
గట్టిగా లేదు అన్నయ్య, అది బాగుంది. చైత్రది బాగుంది. తీయగా.
అరే, పెద్ద చేజ రూమ్ రా, నువ్వు ఆడుకోవడానికి ఫుల్ ప్లేస్ ఉందిరా.
ఓ, సెవెన్ రూమ్ లో పోతున్నారు, మొత్తం ఎలుకలు చేసినట్టే చేస్తున్నారు.
ఇగో దాచిపెట్టుకున్నా పో.
చెయ్యి రెండు కడుక్కో.
తారా, ఫుల్ అందరిని ఆడుకోవచ్చు తెలుసా ఇక్కడ నువ్వు.
ఆడుకుంటావా?
ఎవరికి సౌండ్ వినిపించదు. అగో, ఇంకొక డోర్ వచ్చింది. ఇక్కడ కూడా అమ్మమ్మ ఉంది.
ఇక్కడ ఉంది.
మళ్ళీ అటు కూడా వస్తుంది. ఓన్లీ అటు వెళ్ళు, స్ట్రైట్ వెళ్ళు. అరే తారక్ నవ్వు వచ్చింది ఫైనల్లీ. త్రీ డోర్స్ ఉన్నాయా? Okay, go.
బాగుందా? బావు ఎన్ని రోజులు ఉన్నాయిరా? ముక్కు పెట్టకు, ముక్కు పెట్టకు. లేవు. పిల్లి.
హాయ్.
అమ్మ, నువ్వు ఎక్కడ నుండి వచ్చినావు?
ఎందుకు? పిన్ని ఉంది కదా, నేను ఎందుకు రాలే?
గడ్డి.
వావ్, కోడి కోడి కనిపించలే. కోడి కూడా ఉంటాయి ఇటు, కోళ్ళు ఉంటాయి ఇక్కడ.
చిన్న మేక మళ్ళీ.
ఏమిల్లు?
మన అక్కడ నుంచి వచ్చి
గడిలో పోవాలంట, మేకుందంట అక్కడ. చెప్తుంది అదే చెప్పి.
అక్కడ నుండి వస్తే తాతయ్య కనిపిస్తారా? ఆ, వెళ్ళు. నెమ్మదిగా నెమ్మదిగా చిన్నగా. వెళ్ళు.
ఇద్దరు రిటైర్డ్ హెచ్ఎంలు ముచ్చట పెట్టుకుంటారా?
ఇలా వచ్చిపోయి ఇలా ఉంటారు, ఏంటి ఉంటారా?
నీకెంత పెన్షన్ వస్తుంది, నాకెంత పెన్షన్ వస్తుంది? ఓ.
ఆ పెద్ద మంది చూసి నవ్వుతుంది.
ఫైనలీ నవ్విందా?
లోపలికి పోతుంది ఇక.
లిచ్చి వాటర్మెలన్ చేసేసు.
Watermelon lipstick ఏంటవన్నీ? ఓ వావ్.
అక్కడ పైన బ్లూ ఉంది.
అవును, గమ్మున దగ్గర చిన్న పర్ఫ్యూమ్ ఉందిరా, బొజ్జి పర్ఫ్యూమ్.
ఒకటి గాడి అది కిటి.
కిట్టియా కోడియా?
కోడి కోడి.
చికెన్ కర్రీ.
వెళ్ళు. నువ్వు బియ్యం బియ్యం వేద్దాం దా, వస్తుంది.
అందులో తీసుకో, ఏడు తీసుకోలేదు బస్తాలు. తీసుకో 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 తీసుకో.
చాలు. కొన్ని కొన్ని ఇంట్లో పడేయొద్దు, ఓకే?
ఎవరికి పెడతావు? కోడికా? నువ్వు తిన్నావా మరి?
అవును.
షూస్ వేసుకో.
అవును.
సరే మరి ఎత్తుకుంటా, ఎండ పడుతుంది ఇక్కడ. ఓకే, కమ్మిగా ఇక్కడ.
ఐస్ క్రీమ్ ఒకటి తీసుకొచ్చుకోబో తాతయ్య తోటి పోయి.
ఇక్కడ ఇక్కడ.
ఏ చైత్ర, ఐస్
ఆ బియ్యం కింద పడేయొద్దు, ఓన్లీ కోడికి వేయాలి అంతే, కొంచెం వేయాలి. కోడి కామ్, కోడి నీకోసం వచ్చారు ఇద్దరు. నువ్వు భయపడితే ఎట్లా? నువ్వు బియ్యం చూపిరా దానికి. వెళ్ళిపోయి.
వాళ్ళు వస్తున్నారు అంటే.
ఇదెవరు?
ఒంటి గంటప్పుడు.
ఇదెవరు?
11 గంటలకు నాకు కాల్
అది కూడా బర్నత్త, బర్నత్త కొట్టేస్తుంది ఇప్పుడు.
అక్కడ కూడా ఉంది చూడు.
వర్క్ ఎక్కువైంది.
ఇగో నాన్న, ఇక్కడ నాన్న ఉన్నాడు చూడు.
సర్లే ఇక రేపు నేను వదినకే చేస్తా, రోజు చేద్దామంటే నాకు కుదరలేదు. నేను రేపు చేస్తాను.
నాన్న
చెయ్యను అని మర్చిపోయాను.
ఫోటో తీసుకుందాం ఆగండి.
ఒకవేళ లేస్తే
ఇదిగో ఇక్కడ కూడా ఉంది చూడు నాన్న.
అమ్మా, భరత్ చూడు.
అదే కదా, ఇక పిల్లలు అంటే ఎట్లుంటారా మరి ఇక.
బర్నత్త ఎందుకు వదినా ఈ ఫోటో పెట్టావా అనాలి ఇప్పుడు ఫోన్ చేసి.
సేమ్ మామయ్య భరణి ఒకలాగా ఉన్నారు, అత్తయ్య భరత్ ఒకలాగా ఉన్నారు.
అవును.
అందరు భరతులే, భరత్ నా లెక్కన.
అవును.
చిన్ని కూడా నా లెక్కన, మేనత్తలే.
ఇంకా తారా బర్నత్త టెడ్డి బేర్, బర్నత్త టెడ్డి బేర్. బండి తాతయ్య బండి. ఎవరు వెళ్తారు?
ఐస్ క్రీమ్ తెద్దాం.
ఐస్ క్రీమ్ షూరా? మరి తెచ్చినాక తింటా అనొద్దు. ఓన్లీ మేమే తింటాం. మరి కావాలంటే ఎక్కువ. మరి నేనెందుకు ఎక్కుతా? మీరే వెళ్ళాలి కదా.
పిన్నిని రమ్మను పో.
పిన్నిని రమ్మను, పిన్ని రమ్మను. తాతయ్య వేసుకోరు మా చెప్పులు, మాల వేసుకున్నారు కదా. ఇంకో నేను పెట్టుకుంటున్నా కనకాంబరా. నీకు కూడా కావాలా?
I love you too.
I love you too.
I got this one.
I love you.
ఇది అమ్మ తీసి.
నో, నేను పెట్టుకున్నా ఆల్రెడీ.
ఇది అమ్మ, ఇది ఫోక్.
ఫ్లవర్ నో.
ఇక్కడ ఏం లేవు.
ఏం లేదు.
మీకు బాబా పెట్టి.
ఆహా, ఇటు పెట్ట అటు పెట్టింది కదా చైత్ర.
అందరు నడిపిస్తుంది రా చైత్ర, నువ్వు జాయిన్ అవుతావా? వెనకాల చూడోసారి గ్యాంగ్ అంతా పట్టుకుంటుంది చైత్ర.
మనకైతే ఫస్ట్ నిద్రలు ఉండాలి. ఫస్ట్ నిద్రలు ఉంటే కానీ హ్యాపీ.
మాకు ఫస్ట్ నిద్ర ఉండాలి తెలుసా?
అవునా రకన్నా? ఏయ్, ఛీ, ఛీ, కిందకెళ్ళు. ఏయ్, ఏంటది?
ఓ నెక్స్ట్.
అదే.
అది కావాలంటే ఇక్కడ నుండి తీసుకోవాలి అక్క నాన్న. ఇది కాళ్ళ మీద పడుతుంది, వద్దు.
కాళ్ళ మీద పడితే దెబ్బ తగులుతుంది. అవుతుంది.
అది కూడా కడుక్కో,
లేదు.
మూతి కడుక్కో, ముఖం కడుక్కో.
ఇక్కడ వేసిన నేను మొత్తం కింద పడి.
చూసి వచ్చిన
మంచిగా చేసుకున్నావు, ఇంకేంది?
కుర్చీ.
కోడి లోపలికి పోయిందిరా బంగారం. బియ్యం అన్నీ వేసేసిందా నీకు?
తారా
ఆ కోడి నిమ్మలంగా తింటుంది. అక్కడ మేకుంది, పోదాంపా.
అవును, మేకలు వచ్చినాయి. ఇక్కడ కూడా కోడి వచ్చిందిరా నాని.
ఇది కూడా తింటలేదు, అది ఒకటే తింటుంది.
అది తింటలేదు.
అయ్యో, ఆ కోడికి ఆకలి ఎక్కువ ఉన్నట్టుంది, ఈ కోడికి తక్కువ ఉన్నట్టుందిరా నాన్న.
ఇది పొడవదుగా.
కొమ్ములున్నాయా? కొమ్ములుంటే డౌటే.
అన్నారు రాదు.
రా రాదు కాబట్టి రా ప్లేస్ లా అంటారు. తాతయ్యని తీసుకోమని బర్రె దగ్గరికి.
మన అలిజిక్, మన అలిజిక్, మన
మళ్ళీ మళ్ళీ హైడ్ అండ్ సీక్ ఆడుకుంటారా?
ఓకే ఓకే ఆడదాం.
ఓకే
చైత్ర ఎక్కడుంది?
చైత్ర హైడైనా?
కనిపించట్లేదు.
అగ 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 అందరు దాకా చేసి.
Okay go.
Okay.
ఏం కాలే.
నీకేం కావాలి తారా?
నీకు చపాతి పిండి ఇస్తారా?
నువ్వే ఇట్రా.
దా, అప్పిస్తారా నీకు? ఇట్లా చేద్దురా, ముద్ద చేద్దురా. దా.
కమ్ తారా.
బియ్యం కదా, గ్లాస్ ఎలా వేసారు?
ఇగో అత్తయ్య ఇక్కడ ఉంది.
గ్లాస్ తీయలేదు మరి.
ఓకే,
తాతమ్మ బాయ్, తాతమ్మ బాయ్ అని అక్కడ లోపలికి వెళ్ళరాపో నాన్న. తాతమ్మ బాయ్ అని.
బాయ్ అని చెప్పు. తాతమ్మ, తాతమ్మను,
బాయ్.
చూడు చైత్ర మంచి.
తాతమ్మ బాయ్ అను.
బాయ్.
బాయ్.
Thank you sir.
తొందర వస్తా చెప్పు, మళ్ళీ వస్తా చెప్పు.
తొందరగా
రేపు
మళ్ళీ వస్తా.
వచ్చి బాయ్ తాతమ్మ.
Flying kiss ఇవ్వు, ఫ్లయింగ్ కిస్ ఇవ్వు.
మళ్ళీ ఎప్పుడు వస్తారు?
సండే వచ్చి.
సండే వచ్చి, సండే బొమ్మలు తీసుకొని వస్తా చెప్పు.
ఆదివారం వస్తాడు.
వస్తే తాతయ్యకి చెప్పవా?
తాతయ్య బాత్రూంలో పోయిండు, వస్తున్నా. దా.
తాతయ్య బాయ్, మళ్ళీ వచ్చి తొందర వచ్చి చెప్పు.
తండొచ్చి తాతయ్య.
బాయ్ తాతయ్య.
బాయ్ తాతయ్య.
Flying kiss ఇవ్వు.
బాయ్.
తార ఫేస్ వెలిగిపోతుంది. చేతులు కాదు కానీ.
మంచి గొప్పగా.
మళ్ళీ ఎప్పుడు వస్తావు?
సండే.
Sunday, Sunday, Monday, Monday.
తప్ప మా ఇంటికి ఎప్పుడు వచ్చు?
రేపటి ఇక్కడ అక్క దగ్గరికి ఎప్పుడు వస్తావు?
పిన్ని సండే.
పిన్ని దగ్గరికి. బటర్ఫ్లై ఏది?
ఏది?
కింద లైట్.
ఓ.
డోర్లు తీసేసరికి వచ్చినట్టు.
మరి నువ్వు రాసుకో వాళ్ళ పర్సలా.
అదే అట్లనే పెట్టుకుంటా.
ఎవ్వరిని నమ్మదు తార.
నేను గొంతు చూసి గుర్తుపడతా.
అవును, కొంత డిఫరెంట్.
చూసేసుకో ఇక.